Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే అల్లరి కృష్ణ యొక్క ఊంజల్ సేవ, కాళీయ మర్దన అలంకారంలో ఆ కృష్ణ పరమాత్ముడి యొక్క దర్శనం ఈరోజు వీడియోలో వీక్షించాలని నేను కోరుకుంటున్నాను. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విగ్రహాన్ని నేను ఎలా తీసుకున్నాను ఏంటనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. 1వ తారీఖు అలా అనుకున్నాను, కృష్ణాష్టమి వస్తుంది కదా 16వ తారీఖు విగ్రహం తెప్పిద్దామని. అయితే అర్జునం వాళ్ళకి నేను మామూలుగా వెన్న పట్టుకున్న కృష్ణుడు ఉంటారు చూడండి తిరుమలలో, ఆ మోడల్లో తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే వాళ్ళ దగ్గర ఈ మోడల్ అయితే లేదు. సరే ఈ కృష్ణుడి మోడల్ ఉంది అని పెట్టారు. అయితే నేను కూడా ఫస్ట్ తీసుకోలేదు, ఫస్ట్ కూడా చూశాను కానీ వదిలేశాను. కానీ ఇంకా వేరే వేరే చోట చూస్తే చాలా రేటుగా ఉంది, అలాగే సైజు కూడా పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. మనకి కరెక్ట్ సైజ్ అయితే ఇదేనని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఎందుకంటే మన తిరుమల శ్రీవారి కంటే ఉత్సవమూర్తి కంటే చిన్నగా ఉండాలి కాబట్టి ఈ సైజ్ అయితే తీసుకున్నాను. ఇది 8 ఇంచెస్ హైట్ అయితే ఉంటుంది. అలాగే చాలామంది అడుగుతున్నారు మన వెంకటేశ్వర స్వామి ఎంత అని అన్నీ కూడా అడుగుతున్నారు కదా, నేను చెప్తాను. వెంకటేశ్వర స్వామి వచ్చేసరికి 12 ఇంచెస్లో ఉంటారు, అమ్మవార్లు 9 ఇంచెస్లో ఉంటారు. అలాగే పద్మావతి అమ్మవారు 8, ఈ కృష్ణుడు ఎంత హైట్ ఉంటారో అంత ఉంటారు. అలాగే మన విజయవాడ కనకదుర్గమ్మ మొత్తం ప్రభావాలతో కలిపి 2 అడుగులైతే ఉంటారండి. శ్రీవారు మన మూలమూర్తి 2 అడుగులైతే ఉంటారు, ఆయన కూడా ఈ విధంగా ఉంటారండి. అలాగే మన భోగ శ్రీనివాస స్వామి వారు 6 ఇంచెస్లో ఉంటారు. అలాగే మన శివయ్య శివుడు మల్లేశ్వర స్వామి వారు బట్టి నేలంత ఉంటారండి. ఇవన్నీ సైజులు, ఇవన్నీ కూడా మన శాంతినిలయంలో ఉన్న విగ్రహాల సైజులు ఇవి. కృష్ణస్వామి వారు మాత్రం 8 ఇంచెస్ అయితే ఉన్నారు. మనకి కృష్ణస్వామి వారు వచ్చేది 6 ఇంచెస్, కింద పీఠంతో కలిపి 2 ఇంచెస్ పీఠమును నాగేంద్ర స్వామి వస్తారు కాబట్టి కాళీయ మర్దనలు అక్కడతో మనకు అలా అయితే వస్తుంది సైజు. ఇదండి ఈ సైజు అయితే ఉంటుంది. ఇక్కడ నుండి కూడా స్వామివారి యొక్క సంకీర్తనలు వస్తూ ఉంటాయి. సంకీర్తనలు వింటూ ఆ స్వామివారి యొక్క ఈ యొక్క ఊంజల్ సేవా కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారపు కుచములపై పై కడు సింగారము నెరపెడి రంగబొడి. భారపు కుచములపై పై కడు సింగారము నెరపెడి రంగబొడి. చేరువ పతిపై చింతక పడతులు సారెకు చల్లేరు జాజర. చేరువ పతిపై చింతక పడతులు సారెకు చల్లేరు జాజర. జగడపు తనవుల జాజర, సగినల మంచపు జాజర, జగడపు తనవుల జాజర. వెంకపు కూటమి పెనయటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకపు కూటమి పెనయటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై వెలకలు విచేరు, వెంకటపతిపై వెలకలు విచేరు సంకుమకంబుల జాజర. వెంకటపతిపై వెలకలు విచేరు సంకుమకంబుల జాజర. జగడపు తనవుల జాజర, సగినల మంచపు జాజర, జగడపు తనవుల జాజర, సగినల మంచపు జాజర, జగడపు తనవుల జాజర.
Rama, Hare Rama, Rama Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram. Govinda Jaya Jaya Govinda Jaya Jaya Gopala Jaya Jaya Govinda Jaya Jaya Gopala Jaya Govinda Jaya Jaya Gopala Jaya Jaya Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
ఇప్పుడు దాకా కూడా ఆ స్వామివారి యొక్క సంకీర్తనలు విన్నారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది కృష్ణాష్టమి రోజు సాయంత్రం జరిగిన ఉంజల్ సేవ అండి. మీరందరూ కూడా ఓపిక చేసుకుని ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీరందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. అల్లరి కృష్ణుడి ఉంజల్ సేవ నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఆ దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను. ఆ హారతిని మీరు కూడా కళ్ళకద్దుకుని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరని, ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.